ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న వాక్యము మీకు చదివి వినిపిస్తాను. చిన్న వాక్యాన్ని చదివి వినిపిస్తాను. అదేంటంటే ఆదికాండము 6వ అధ్యాయము 13 నుండి చదివి వినిపిస్తానండి. ఒక్కసారి మీరు కూడా వినేయండి. నోవాహుతో దేవుడు ఒక నిర్ణయాన్ని చేసి ఆయనకు చెప్పాడు. ఏంటో తెలుసా? శరీరుల మూలంగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయుదును. ఏంటో తెలుసా? నోవాహు కాలంలో సమస్త శరీరులు, భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషి మొత్తం పాపం చేసి ఉన్నారంట. ఆ భూమి అంతా ఎలా ఉందంటే దేవుడు చూసినప్పుడు బలాత్కారంతో నిండి ఉందంట. బలాత్కారం, చెడిపోయిన పాపంలో పడిపోయి ఉందంట. దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏంటో తెలుసా? కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చిన్నది, వారందరినీ నేను అంతం చేయాలి అనుకుంటున్నాను. అయితే ఆ భూమి అంతా చూసినప్పుడు నువ్వు నాకు నీతిమంతునిగా కనపడ్డావు. నువ్వు నీ కుటుంబము వారందరూ పాపంలో మునిగిపోయినా నువ్వు నీతిగా బ్రతుకుతున్నావు కాబట్టి నీ ఒక్క కుటుంబాన్ని వదిలేసి ఆ భూమినంతా నాశనం చేయాలని అనుకుంటున్నానని చెప్పి దేవుడు నోవాహుతో చెప్పాడంట. అయితే ఎలా కాపాడాలి అనుకుంటున్నాడంటే దేవుడు చెప్తున్నాడు నోవాహుతో, చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడ చేసుకునుము. నువ్వు ఎలా తప్పించబడతావు అంటే ఒక ఓడ నువ్వు తయారు చేసుకోవాలి. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపల వెలుపటను దానికి కీలు పూయవలెను. చూడండి, ఆయనని తప్పించడానికి దేవుడే చూస్తున్నాడు. నీతిగా ఉన్న వాళ్ళందరినీ దేవుడు ఎప్పటికప్పుడు తప్పిస్తూనే ఉంటాడండి. మనం కష్టంలో ఉన్నాము అనుకుంటాం, కానీ దేవుడు ప్రతి దాన్ని చూసే దేవుడు. అంతమంది భూమి మీద ఉన్న సమస్త శరీరులు బలాత్కారంతో నిండి ఉన్నారు, కానీ నోవాహు కుటుంబం మాత్రమే నీతిగా ఎంచబడ్డది. వారందరినీ నాశనం అంతం చేయాలి అనుకున్నాడు, కానీ నోవాహు కుటుంబాన్ని తప్పించాలని తప్పించడానికి మార్గాన్ని కూడా చూపించాడు. అదేంటంటే నీకోసం ఒక ఓడను తయారు చేసుకోమని చెప్పాడు. ఆ ఓడ కూడా ఎలా ఉండాలి అంటే అరలు అంటే అంతస్తులుగా అనమాట. ఇప్పటి భాషలో చూసుకుంటే అంతస్తులుగా పెట్టి లోపల వెలుపట దానికి కీలు పూయాలి. 300 మూరల ఆ ఓడ ఎలా ఉండాలి అంటే 300 మూరలు వెడల్పు, 30 మూరలు గలదై ఉండవలెను. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కకు ఉంచవలెను. అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను. చూడండి, ఓడ తయారు చేయడం ఒక మార్గాన్ని చూపించాడు. అది ఎలా తయారు చేయాలో కూడా చూపించాడు. దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదండి. నీతిగా ఉన్న వాళ్ళకి కష్టం ఉంది అనుకుంటాము, కానీ ఆ కష్టంలో తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు చూపిస్తాడు. ఇక్కడ నోవాహుకు అదే చేశాడు. ఆ భూమిని మొత్తము అంతం చేయాలి అనుకున్నాడు దేవుడు. కానీ ఈయన నీతిమంతుడుగా భయభక్తులతో, దేవుని యందు భయభక్తులతో ఉన్నాడు కాబట్టి ఈయనని, ఈయన కుటుంబాన్ని తప్పించాలి అనుకొని ఆయనకి ఆ మార్గాన్ని కూడా చూపిస్తున్నాడు కదా. మనం కూడా ఎలాంటి, అందరూ పాపంలో ఉన్నారు, అయినా బాగానే ఉన్నారు. మనము నీతిగా బ్రతుకుతున్నాము, అయినా కష్టాల్లో ఉన్నాము అనుకుంటున్నావేమో. ఆ రోజు నోవాహుకు చూపించిన మార్గము ఈరోజు కూడా నీకు చూపించడానికి సమర్థుడు నా యేసు. దీన్ని నమ్మితే మీరు ఒకసారి ఆలోచించండి. అంటే ఓడని ఎలా తయారు చేయాలి అని కూడా చెప్తున్నాడు అనమాట. ఓడని తయారు చేసుకోమని చెప్పాడు, అది ఎలా చేయాలో కూడా చెప్తున్నాడు. అయితే ఆ ఓడకి కిటికీ చేసి పైనుండి మూరడి క్రిందకు దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కకు ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను. అంతస్తులుగా చేయాలి. 3 అంతస్తులుగా చేసి దానికి ఒక కిటికీ పెట్టి ఇలా తయారు చేయి అని చెప్పి నోవాహుతో దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. అయితే ఇదిగో చూడు, మళ్ళీ దేవుడు ఒకటి చెప్తున్నాడు ఏంటంటే, ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము కింద నుండకుండా వాళ్ళ పాపాన్ని బట్టి నేనే వాళ్ళకి శిక్ష విధిస్తున్నాను. అదేంటంటే అందరూ నాశనం అయిపోయేలాగా ఈ భూమి మీదకి జలప్రవాహం, జల ప్రళయం వస్తుందని చెప్పాడనమాట. జల ప్రవాహం రప్పించుచున్నాను, లోకమందున్న సమస్తమును చనిపోవును. ఈ లోకంలో ఉన్న అంత పోతుంది, అందరూ చనిపోతారు. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును. అయితే నువ్వు ఒక్కడవే నీతిమంతుడుగా ఉన్నావు కాబట్టి నీతో నా నిబంధన నేను స్థిరపరుస్తాను. నీవును నీతో కూడా నీ కుమారులను, నీ భార్యయు, నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించవలెను. చూడండి, నీతిమంతుడిగా ఉన్నాడు కదా నోవాహు. నోవాహుతో పాటు ఆయన కుటుంబం, ఆయన భార్య, ఆయన ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు ఆ ఓడలో ప్రవేశించాలి అని చెప్పాడనమాట. మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుటకును సమస్త జీవులలో నీతో పాటు కొన్ని జీవులను కూడా తీసుకెళ్ళాలి. అవి ఏంటంటే అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోనివి రెండేసి చొప్పున నీ ఓడలోనికి తేవలను. అన్ని జాతులు ఉన్నాయి కదా, అన్ని జాతులు, జంతువులు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని, పురుగులు, పక్షులు, వీటన్నిటిని నీతో పాటు కూడా ఓడలోకి తీసుకెళ్ళాలి అని చెప్తున్నాడు అనమాట. అవి ఏంటి అంటే వాటి వాటి జాతుల ప్రకారం, వాటి వాటి జాతుల ప్రకారం నేలను ప్రాకు వాటన్నిటిని, వాటిలోనూ రెండేసి చొప్పున, ప్రతి జాతిలో రెండేసి చొప్పున నా యొద్దకు అవి. మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములను నీ దగ్గర ఉంచుకొనుము, అవి నీకును వాటికి నీ ఆహారం అని చెప్పెను. నోవాహు అట్లు చేసెను. దేవుడు మనతో నేను నీకు తోడుగా ఉంటాను అని చేసింది. ఈ భూమి అంతా ఎలా నిండిపోయింది బలాత్కారంతో. ఇప్పుడున్న ఈ సమాజం కూడా అలాగే ఉంది కదా. ఇప్పుడున్న ఈ సమాజం అంతా కూడా బలాత్కారంతో నిండిపోయింది. అప్పుడైతే దేవుడు జల ప్రవాహాన్ని రప్పించి అంతటిని నాశనం చేయాలి అనుకుంటున్నా, కానీ నీ కుటుంబాన్ని మాత్రమే బ్రతికించాలనుకుంటున్నా అని దేవుడు నోవాహుతో ప్రమాణం చేశాడంట. చేసి అలాగే నువ్వు, నీతో పాటు నీ భార్య, నీ ముగ్గురు కొడుకులు, నీ ముగ్గురు కోడళ్ళు దాంట్లో నివసించాలి. దాంతో పాటు ప్రతి ఒక్క జాతిలో నుండి రెండేసి చొప్పున ఒక ఆడది, ఒక మగ ఎప్పుడు మనతోనే ఉంటాడండి. అది మనము నమ్మము, కానీ నిజమేంటి అంటే మన కష్టంలో మనతో ఉన్నాడు. మన కష్టాన్ని కూడా దేవుడు చూస్తున్నాడు. ఆ రోజు నోవా నిబంధన ఈరోజు దేవుడు నీతో చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు నీతిగా బ్రతికితే, ఒకవేళ నువ్వు దేవుడి కోసం బ్రతికితే, ఒకవేళ నువ్వు పరిశుద్ధంగా బ్రతికితే, దేవుడు నీతో చెప్తున్న మాట కూడా ఇదే. ఈ లోకాన్ని నేను నాశనం చేయాలి అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు అందరు పాపంలో మునిగిపోయారు, కానీ నువ్వు నీతిమంతుడిగా ఉన్నా.